చెల్లెలు బెయిల్ కోసం కేటీఆర్ ఢిల్లీలోని గల్లీ గల్లీ తిరుగుతున్నారని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ఎద్దేవా చేశారు. తిహార్ జైల్లో ఉన్న కవిత ములాఖాత్ కోసం వెళ్లిన కేటీఆర్ న్యాయకోవిధులు సుప్రీంకోర్టు అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారని ఆరోపించారు. ఫిరాయింపులు సుప్రీంకోర్టు గురించి మాట్లాడే అర్హత బీఆర్ఎస్ పార్టీకి లేదని అన్నారు ఆయన. ఎన్ని ఎన్నికలు వచ్చినా ప్రజలు బీఆర్ఎస్ ను తిరస్కరిస్తారని స్పష్టం చేశారు.
ఢిల్లీలో ఏం పని అంటున్నాం? హరీష్ రావు గారు కానీ కేటీఆర్ గారి పని ఇద్దరు కూడా ఏ విధంగా కవితను జైలు నుంచి విడుదల చేయాలని చెప్పని న్యాయ కోవిల్తో మేము సంప్రదింపు జరుగుతున్నంటే బాగుండు. కానీ ఉప ఎన్నికలు వస్తాయి. ఈరోజు పార్టీ మారిన వారిపైన తగు చర్యలు గైకొనడానికి కోసం మేము న్యాయ నిపుణులతో మాట్లాడుతున్నామంటున్నారు, సుప్రీంకోర్టుకు వెళ్తున్నామంటున్నారు, స్పీకర్ గారు ఎందుకు నోరు మెదుపుతలేరు అంటున్నారు. అసలు ఈ పది సంవత్సరాల మీ పరిపాలనలో సుప్రీంకోర్టు అంటూ ఒకటి ఉందని చెప్పి ఏనానన్నా మీకు గుర్తుంచుకున్నారని అడుగుతున్నాం. అసలు వెళ్ళింది మీరు ములాఖత్ కొరకు, టీఆర్జేలో ఉన్నటువంటి మీ మీ చెల్లెల కోసం, మీ బంధువు కోసం మీరు వెళ్ళి ఈరోజు ఏదో హడావుడి చేస్తూ ఉప ఎన్నికలు ఉప ఎన్నికలు అని పెద్ద మాట మాట్లాడుతున్నారు. మొన్నటి ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ పక్కన పెట్టినట్టే రాబో రోజులు ఏ ఎన్నిక వచ్చినా జిల్లా పరిషత్, మండల పరిషత్, సర్పంచ్ ఎన్నికలు, సింగిల్ నుంచి ఏ ఎన్నికలు వచ్చినా ఈరోజు మీకు తగిన రీతిలో ప్రజలు సమాధానం చెప్తారు. ఓవైపు కాంగ్రెస్ పార్టీ రైతు రుణమాఫీ చేసి ఆరు గ్యారంటీలు ఐదు అమలు చేసుకుంటూ ముందుకు పోతున్న తరుణంలో ప్రజలందరూ కూడా ఈ ప్రభుత్వం రావాలని కోరుతున్న సందర్భంలో ప్రజలలో కాంగ్రెస్ పార్టీకి వెళ్తున్నటువంటి ప్రజాదరణ చూసి ఓర్వలేకనే ఏ విధమైనటువంటి మాట తప్ప.